Welcome to BANGARRAJU YouTube channel. ముందుగా కోడి కూరకు మసాలా సిద్ధం చేసుకోవాలి. ధనియాలు, యాలకులు, దాల్చిన చెక్క, గసగసాలు, జీలకర్ర, లవంగాలు ఇవన్నీ తీసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చికెన్ బాగా వాష్ చేసుకొని అందులో తగినంత కారం వేసుకొని ఉప్పు కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చికెన్ బాగా కలుపుకోవాలి. చికెన్లో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక మనం ముందుగా పెట్టుకున్నటువంటి చికెన్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసిన చికెన్ మసాలాని ఇందులో వేసుకోవాలి. అలాగే కొత్తిమీరని వేసుకొని బాగా చికెన్ కలుపుకోవాలి. చికెన్ బాగా ఉడికిన తర్వాత దింపేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ.